ఫ్రెండ్స్, ఇవాళ మిల్ మేకర్ బిర్యానీ చేసుకుందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఓ టూ గ్లాస్ బియ్యాన్ని కడిగేసుకొని స్టవ్ మీద పెట్టాలండి. దాంట్లో గరం మసాలా, సాజీర, పట్ట, ఆకు అన్నీ వేసి ఉడకబెట్ సగం నైంటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలండి. ఒక కప్పు మిల్ మేకర్ వేసి ఒక పొంగు వచ్చే వరకు ఉడకబెట్టుకొని దాన్ని వడగట్టుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో లవంగాలు, షాజీరా, పట్ట మొత్తం వేయాలండి. నేను ముందు వేయలేదు, తర్వాత వేసాను. దాంట్లో ఉల్లి, ఆనియన్స్, ఆలు, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలండి. మంచిగా అది పచ్చివాసన పోయే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మిల్ మేకర్ కూడా దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకొని ఒక టేబుల్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోవాలండి. కలిపేసుకొని మంచిగా అది ఆలు ఉంటుంది కదా, ఫ్రై అయ్యవనివ్వాలి. మంచిగా అది ఫ్రై అవుతే మంచిగా టేస్ట్ కూడా బాగా వస్తుందండి. నేను కొద్ది పసుపు తక్కువ వేసిన మళ్ళీ వేసాను. మంచిగా అది కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనిస్తే బాగుంటుందండి. నేను ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాను. అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా అన్నీ సన్నగా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలండి. మొత్తం వేసి అది మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా మంచిగా కలుపుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఒక టమాటా కట్ చేసుకొని టమాటా కూడా వేసుకోవాలండి, టేస్ట్లు బాగుంటుంది. సన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలండి మొత్తం. కావాలంటే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చండి. అరకప్పు పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు మొత్తం వేసి బాగా కలుపుకోవాలండి. కారం తగినంత కారం, ఉప్పు వేసుకోవాలండి. కారం మీ తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. కొద్దిగా టూ టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను టూ టేబుల్ స్పూన్ వేసాను. మొత్తం వేసి బాగా ఉడకనివ్వాలండి. మంచిగా కలుపుకొని కొన్ని వాటర్, గ్లాస్ అర గ్లాస్ వాటర్ వేసి ఉడకనివ్వాలండి. గ్లాస్ వాటర్ అలా ఉప్పు కూడా వేసుకొని నేను గల్లుప్పు వేసాను. మంచిగా కలిపేసుకొని డ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఆలు ఉడకనివ్వాలి కొద్దిగా. అలా ఉడకనిన తర్వాత గ్లాసు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మొత్తం ఆలుగడ్డ మొత్తం ఉడికిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ ఉడకనించింది ఉడకనివ్వాలి. అలా సగం ఉడికిన తర్వాత మనం నీరు వంపుకొని సగం నైంటీ పర్సెంట్ ఉడికిన బియ్యం ఉంటాయి కదా, దాంట్లో వేసుకోవాలండి. మొత్తం మంచిగా వేసుకొని సమానంగా వేసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర పైనుంచి వేసుకోవాలండి.
కొత్తిమీర డ్రై ఆనియన్స్ ఉంటే వేసుకోవచ్చండి, బ్రౌన్ ఆనియన్స్ నేను వేయలేదు, కొత్తిమీర ఒకటి వేసాను. లెమన్ జ్యూస్ వేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పెడితే చాలండి, టేస్ట్ బాగా వస్తుంది అండి. మొత్తం దమ్ అయిపోతుంది ఫైవ్ టెన్ మినిట్స్ పెడితే. ఎప్పుడైనా కూర లేనప్పుడు మిల్ మేకర్ అలా ఉంటే చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. పిల్లలు కూడా లంచ్ బాక్స్లో బాగుంటుందండి, అప్పటికప్పుడు చేసి పెట్టవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. మీరు కూడా చే ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్స్.